హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక పల్లెటూరు జనం వేదవతి జాతరకు రావటం కుదరదు అని చెప్పేసరికి అవని సుజాత దగ్గరికి వెళ్లి వేదవతి ఇంట్లో జరిగిన విషయం గురించి అంతా కూడా జాతర గురించి చెప్పడంతో సుజాత అవని షాక్ అయిపోతూ వెంటనే సుజాత వాళ్ళ మాటలు విని చాలా కోపంగా, మీ సమస్యను ఆ ఇంటి దగ్గర వెతుక్కోండి, మేమే చాలా సమస్యల్లో ఉన్నాం, ప్రస్తుతం మా ఇంటితో మాకు సంబంధాలు తగ్గాయి, అందుకే నా చెల్లెలు వస్తుందని మీరు మాత్రం ఆశలు పెట్టుకోవద్దు, దయచేసి ఇక బయలుదేరండి అని సుజాత చాలా సీరియస్ గా చెప్తూ ఉండగా, అది కాదక్క అని అవని అంటుంటే నువ్వు ఇంకేం మాట్లాడకవని అని చెప్పేసి అంటూ మీరేం అనుకోకండి, మీరు వెళ్ళండి అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇంకా వారం రోజుల సమయం ఉందమ్మా, మీ దయా మా ప్రాప్తం, నిర్ణయం తీసుకొని చెప్పండమ్మా అని చెప్పేసి ఇక పల్లెటూరు వాళ్ళు చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక సుజాత లోపలికి వెళ్తూ ఉండగా అక్క ఆగు అని అవని అంటుంటే నువ్వు ఆ ఇంటి విషయాలు పట్టించుకోకుండా ఉంటేనే బాగుంటుంది అని సుజాత చెప్తూ ఉంటుంది. ఈ సమయంలో మనం అత్త గురించి కాకుండా అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళ గురించి ఆలోచించాలక్క అని అవని చెప్తూ ఉంటుంది. నీకు నా మీద నమ్మకం ఉంటే నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, నిర్ణయం తీసుకోవద్దు. మనతో ఎవరు ఎలా ప్రవర్తిస్తే మనం కూడా వాళ్ళతో అలాగే ప్రవర్తించాలి. నువ్వు ఆ కుటుంబం గురించి ఏం చేసినా పేరా పాడా, చివరికి క్రెడిట్ అంతా ఆవిడకే దక్కుతుంది అని సుజాత అరుస్తూ ఉంటుంది. అయినా అత్తయ్య పూజ గదిలోకి వెళ్ళలేకపోవడం ఏంటి, చాలా ఆశ్చర్యంగా ఉందక్క అని అవని అంటుంది. నీకు అన్యాయం చేసింది, నీ కూతుర్ని దూరం చేసింది, అందుకే అమ్మవారు వాళ్ళకి బుద్ధి చెప్పడానికి అలా చేస్తుంది. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు పెడతారు అవని, వాళ్ళ చావు వాళ్ళు చేస్తారు, నువ్వు మాత్రం ఆ విషయం గురించి ఆలోచించుకో అని చెప్పేసి ఇక చాలా సీరియస్ గా సుజాత లోపలికి వెళ్తూ ఉంటుంది. అవని మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య ఇంటికి డిఎన్ఏ రిపోర్ట్ మార్చిన డాక్టర్ వస్తుంది. మీరేదో నాతో మాట్లాడాలి అన్నారని మీకోసమే ఎదురు చూస్తున్నాను అని సత్య అంటాడు. అంతలో ప్రభావతి వచ్చి చూస్తూ ఉంటుంది. కోర్టు కేసు విషయంలో మీరు నాకు సహాయం చేశారని డిఎన్ఏ రిపోర్ట్ మార్చాను అని చెప్తూ ఉంటుంది. ఇక ప్రభావతి, ఓహో ఆ మనిషి ఈవిడేనా, ఒక ఆడదై ఉండి మరో ఆడపిల్లకి అన్యాయం చేసింది, ఇలాంటి వాళ్ళని తిట్టినా కొట్టినా బుద్ధి రాదు ఛీ అని ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడేదో ధైర్యంగా చేసేసాను కానీ తర్వాత నుంచి భయం వెంటాడుతూనే ఉంది సార్, ఎంతలా మర్చిపోదామని ప్రయత్నం చేసినా కుదరట్లేదు, ముందు ముందు ఏమైనా సమస్యలు వస్తాయేమోనని టెన్షన్ గా ఉంది సార్ అని డాక్టర్ అంటుంది. అటువంటి సమస్యలు ఏం రాకుండా నేను చూసుకుంటాను, ఏదైనా వచ్చినా మిమ్మల్ని తప్పించడానికి నేను వాదిస్తాను, you don't worry అని సత్య చెప్తూ ఉంటాడు. సరే సార్, ఈ విషయం ఫోన్ లో మాట్లాడితే బాగుండదని నేరుగా కలుద్దామని వచ్చాను అని చెప్పేసి ఆవిడ వెళ్ళబోతూ ఉండగా వన్ మినిట్ అని డబ్బు కట్ట తీసి ఇది ఉంచండి అని ఆవిడ చేతికి డబ్బు కట్టించి ఇక సత్య పంపిస్తూ ఉంటాడు. ఇక సత్య, అవని నీకోసం నేను ఏవేవో చేయాల్సి వస్తుంది అని అనుకుంటూ ఇంట్లోకి వస్తూ ఎదురుగా ఉన్న ప్రభావతిని చూసి షాక్ అవుతూ ఉండగా, ఒకప్పుడు ఎవరైనా న్యాయాన్ని డబ్బుతో ఎవరైనా కొనాలని చూస్తే వాళ్ళ మీద విరుచుకుపడేవాడివి, లాయర్ ఫీజు కూడా తీసుకోకుండా ఎన్నో కేసుల్ని వాదించి గెలిచిన వాడివి, న్యాయమే ఊపిరి ధర్మమే ధ్యేయం అంటూ బతికిన వాడివి. ఇప్పుడు ఆ న్యాయాన్ని నువ్వు డబ్బుతో కొనేస్తుంటే చూసి తట్టుకోలేకపోతున్నాను రా. నా కడుపున తొమ్మిది నెలల పాటు ధర్మాన్ని మోసాను అనుకున్నాను కానీ అధర్మాన్ని మోస్తానని కల్లా కూడా అనుకోలేదు అని ప్రభావతి అరుస్తూ ఉంటుంది. నా ఆరాటాన్ని ఆరాధాన్ని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, అవని విషయంలో తప్ప మరే విషయంలో నేను నీతి తప్పలేదు అని సత్య అంటాడు. రావణాసురుడు పరమ శివభక్తుడు, అతన్ని మించిన భక్తుడే లేదు. అటువంటి ఒక ఆడదాని విషయంలో తప్పు చేసి పతనం అయిపోయాడు. అంత పెద్ద రామాయణమే నీ కళ్ళ ముందు ఆధారంగా కనపడుతుంటే మరెందుకురా ఈ పిచ్చి వ్యామోహం అని అడుగుతూ ఉంటుంది. ఇది వ్యామోహం కాదమ్మా, వ్యామోహం శరీరాన్ని కోరుకుంటుంది, ప్రేమ మనసుని కోరుకుంటుంది.
నాది వ్యామోహం కాదమ్మా, ప్రేమ అని నీకు ముందే చెప్పాను కదా అని అంటూ ఉంటాడు. ఏ మనిషి కోసమైతే ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నావో రేపటి రోజున అవన్నీ అవనికి తెలిస్తే నేను తిరిగి ప్రేమిస్తుంది అనుకుంటున్నావా, అసహించుకుంటుంది అని ప్రభావతి అరుస్తూ ఉంటుంది. నా నుదుటన ఏం రాయబడిందో ముందే ఎలా ఊహించగలవమ్మా అని అడుగుతుంటాడు. తల్లిని కదా నేను ఊహించగలనురా, ఆడదాని కదా, మరో ఆడదాని మనసు ఎలా ఉంటుందో చెప్పగలను. నువ్వు చేస్తుంది తప్పు అని తెలుసుకుని సరిదిద్దుకుంటావు అనుకున్నాను, అలా జరగట్లేదు. నేను సరిదిద్దవలసిన సమయం వచ్చింది, అందుకే డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చిన విషయం వెళ్లి అవనికి చెప్పేస్తాను అని చెప్పేసి ప్రభావతి వెళ్ళబోతూ ఉండగా, అమ్మా ప్లీజ్ అలా చేయకు అని సత్య ప్రతిమాలుతూ ఉంటాడు. అలా చేస్తేనే అవని జీవితం బాగుపడుతుంది, నీ జీవితం బాగుపడుతుంది, లేదంటే అవని కన్నీళ్ళలో నువ్వు కొట్టుకుపోతావు, ఆ ఉసురు నిన్ను వెంటాడి వేధిస్తుంది అని చెప్పేసి అంటూ ప్రభావతి చాలా కోపంగా అక్కడి నుంచి అవని దగ్గరకనే బయలుదేరి వెళ్ళబోతూ ఉంటుంది. సత్య అమ్మా అమ్మా వద్దు అని ఎంత ఆపినా కూడా ఆకుండా వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో సత్య ఫ్రూట్స్ కట్ చేసే చాకు తీసుకుని వచ్చి అమ్మా ఒకసారి చూడు అని అరుస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి వెనక తిరిగి చూసేసరికి ఆ కత్తిని గొంతు మీద పెట్టుకుని ఉంటాడు. ప్రభావతి షాక్ అవుతూ ఉండగా, ఇప్పుడు కూడా నువ్వు బయటకు వెళ్దామని అనుకుంటున్నావా? నువ్వు చెప్పే నిజం విలువ నీ కొడుకు ప్రాణం, నా ప్రాణానికి విలువ లేదనుకుంటే వెళ్ళు, నిజం చెప్పు. అవని లేకుండా నేను బ్రతకలేనమ్మా, నేను శేఖర్ దగ్గర నుంచి లాక్కోవట్లేదు, అతను వద్దు అనుకున్న దాన్ని నేను కళ్ళకు అద్దుకుందాం అనుకుంటున్నాను, నేనే గనక లేకపోతే నీకు ఈ బాధ ఉండదు కదా, అందుకే నేను చేస్తాను అని చెప్పేసి కత్తి పెట్టి గొంతు మీద కోసుకోబోతూ ఉండగా వెంటనే ప్రభావతి పరిగెత్తుకుంటూ వెళ్లి సత్య సత్య అని కత్తి లాగేసుకుని, ఛ ఏంట్రా ఇలా తయారయ్యావు అని అరుస్తూ ఇక ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శేఖర్ ఒంటరిగా కూర్చొని సత్య అన్న మాటలు తలుచుకుని అలాగే అవని మాటలు కూడా గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోవైపు అవని కూడా చాలా బాధపడుతూ ఒక్కతే కూర్చొని ఉంటుంది. మరోవైపు వేదవతి ఇంట్లో అర్చన ఎవరూ చూడని సమయంలో అమ్మవారి పూజ గదిలోకి అడుగుపెట్టి లోపలికి వెళ్తుంది. అంతలో వేదవతి అర్చన ఎక్కడుంది అని వెతుకుంటూ వస్తూ ఉంటుంది. అంతలో అర్చన తన చేతిలో ఉన్న ఒక చీటిని తీసి ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది.